వావ్, సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్. హలో ఎవ్రీవన్, ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఉన్న వాటిల్లోనే ఎలా కూర వండుకోవాలో చూపిస్తాను, ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులోకి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, నుంచి 8 ఎండుమిరపకాయలు, మిర్చిని బాగా దోరగా వేయించుకుందామండి ఆయిల్లోనే. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా నుంచి 3 పచ్చిమిర్చిలు కూడా వేసేసుకుందామండి. ఇందులోకి తరిగిన ఆనియన్స్ అండి వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఆనియన్ ఒకటి తీసుకున్నాను. సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు తొక్కు తీయకూడదండి. కూరగా వేయించి పొడి చేసి పెట్టుకున్న కొద్దిగా మెంతుల పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఉసిరికాయ ఎంత సైజు అండి, బాగా కడిగి పెట్టుకున్నాను, అది కూడా కలిపేసుకొని కలుపుకుందాం. ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే చాలు. 7-8 టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కలిపేసుకోవాలి. టమోటాలన్నీ కూడా వేసి కట్ చేసి కలుపుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలండి టమోటాలని. వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేయకుండానే టమోటాల నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిందండి. వాటర్ అసలు యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఉడికించుకుందాం. అప్పుడప్పుడు ఇలా కలయి పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది టమోటాలని మగ్గించుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుంటుందండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఉంది కదండి, దీన్ని మనం మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వరకు సన్నని మంట మీద ఉడికించుకుందాం. 2 విజిల్స్ ఉడికించుకున్నాం. ఎయిర్ అంతా రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకుందాం అండి కుక్కర్ లిడ్ని.
చూడండి, వాటర్ యాడ్ చేయకుండానే ఇప్పుడు దీన్ని బాగా ఎనిపేసుకుందామండి. చూడండి, కలిపి చూపిస్తాను. చూడండి, అడుగు అంటుకోలేదు, బాగా కుక్ అయింది. చూడండి, టమోటాలన్నీ కూడా ఇలా బాగా ఎనిపేసుకోవాలండి. ఎండుమిర్చి అంతా కూడా బాగా స్మాష్ చేసుకోవాలి, ఎండుమిర్చిని కూడా. చూడండి, ఇలా బాగా ఎనిపేసుకున్నామండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. రాగి సంగటికి అయితే ఇంకా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇందులోకి కూరతో సర్వ్ చేసుకుందాం. వావ్, సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి. Thank you for watching. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి.